అన్న మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ వంద రోజుల ప్రజాపాలన? అసలు నిజంగా ప్రజాపాలన లాగా ఉందా అసలు ఇది?
ఇది దాదాపు నేటికి కాంగ్రెస్ ప్రజాపాలన చెప్పేసి అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజులలో ఏ వర్గం బాగుపడ్డది? ఏ శాఖలో ఉన్నటువంటి ఏ ఏ ప్రజలు బాగుపడ్డారు? ఎవరైనా బాగుపడ్డారా అంటే ఎవరూ లేదు. నేడు నేటికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా నూట డెబ్బై నాలుగు మంది రైతులు చనిపోయారు, ముప్పై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు చనిపోయారు. అసలు నువ్వు ఉచిత పథకాలని చెప్పి ఏ వర్గానికి నువ్వు న్యాయం చేస్తా ఉన్నావు? కనీసం ఇప్పుడు దాదాపుగా ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి దా నువ్వు వచ్చి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కదా, అప్పటికే ఎండిపోయినాయా నీళ్ళు? అప్పటికే అయిపోయినాయా? ఇప్పుడు రైతులు కేసీఆర్ ప్రభుత్వంలో రోడ్డు మీదకి రాని రైతులు ఇప్పుడు నువ్వు అధికారంలో రాగానే ఎందుకు బయటకు వస్తా ఉన్నారు? ఇదే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, నల్గొండలో కావచ్చు, మంత్రులు పనిచేసినటువంటి వెంకటరెడ్డి కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, మీ యొక్క సొంత నియోజకవర్గాలలో రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. దేనికి నిర్వహిస్తూ ఉన్నారు? మూడు నెలల లోపే ఉన్నటువంటి రిజర్వాయర్లో నీళ్ళు అయిపోయినాయా? ఇది పోయింది. ఇప్పుడు ఇచ్చిన మన ఎల్బీ స్టేడియంలో నువ్వు మీటింగ్ పెట్టి ఏమంటా ఉన్నావు? దాదాపుగా నువ్వు ఇచ్చినటువంటి ఉద్యోగాలకు కేవలం నువ్వు అపాయింట్మెంట్ లెటర్లు మాత్రమే ఇచ్చినావు. అదే ఉద్యోగ ఉద్యోగులు వేసింది ఎవరు? దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ కమి ఫైనాన్స్ నుంచి అప్రూవల్ తీసుకొచ్చింది ఎవరు? ఎగ్జామ్లు పెట్టింది ఎవరు? వాటిని పరీక్ష పరీక్ష రిజల్ట్స్ ఇచ్చింది ఎవరు? కేవలం నువ్వు నువ్వు అధికారం రాగానే ఆ యొక్క వచ్చినటువంటి జాబ్లకు నువ్వు పేపర్లు ఇచ్చి నేను ఇచ్చాను చెప్పుకుంటున్నావు కదా. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఉస్మానియా యూనివర్సిటీ నుండి నిరుద్యోగుల తరపున మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఏదైతే ఉద్యోగాలను నీ నువ్వు ఇచ్చా అంటున్నావు ఉన్నావో, నువ్వు ఇస్తానన్న రెండు లక్షలు ఇచ్చిన దాకా నిరుద్యోగులు ఊకోరు. తప్పకుండా నువ్వు ఎక్కడ తిరిగినా కానీ చెప్పులతో కొట్టే పరిస్థితి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోరాటం చేసింది ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగులే. నీ నీ జెండా నచ్చకపోయినా నీ జెండా వాళ్ళ నీ కండువాలు నచ్చకపోయినా కండువాలు మీదేసుకొని మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఊర్లలోకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ చుట్టాలు కావచ్చు, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కొట్టే అని చెప్పింది ఈ నిరుద్యోగులు. కానీ వాళ్ళు నువ్వు ఇదే నీ ట్విట్టర్లో నువ్వు పెట్టినావు కదా ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి, మరి నువ్వు అధికారంలోకి వచ్చినాక పన్నెండు వేల పోస్టులు ఎందుకు వేసినావు? అంత సూయిదప్పు ఉన్నారు అనుకుంటున్నాను నిరుద్యోగులు. తప్పకుండా బిడ్డ ఖబర్దార్, నువ్వు ఎక్కడ తిరిగే పరిస్థితి లేదు. నిరుద్యోగులు చూస్తూ ఉన్నారు, ఇంకా ఎంతో సమయం లేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు నువ్వు ఏ వర్గాన్ని బాగుపెట్టినావు? రైతులు బాగుపడలేదు, ప్రజలు బాగుపడలేదు. ఇదే నువ్వు ఇస్తున్నటువంటి ఆరు గ్యారంటీలలో ఏ గ్యారంటీ అమలు పరిచినావు? ఇప్పుడు నువ్వు ఇస్తానన్న ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం కళ్యాణ లక్ష్మి ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ లక్ష్మి ఉంది. కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు నాటి ప్రభుత్వం పెట్టినటువంటి లక్ష రూపాయలతో పాటు నువ్వు అర్ధతులం బంగారం ఇస్తా ఉన్నావు. నువ్వు ఏ కాన్సెన్స్కి వెళ్ళు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నటువంటి వాడు చెక్కు తీసుకున్న తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ ధర్నా ఇస్తా ఉన్నారు, నువ్వు మమ్మల్ని మోసం చేసినావు, నువ్వు మాకు ఇస్తానటువంటి అర్ధతులం బంగారం ఎక్కడ పోయిందని చెప్పేసి వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు తలదిట్టుకోలేక ఈ రేవంత్ రెడ్డి చెప్పినటువంటి హామీలను బయటకు చెప్పలేక సిగ్గుతో అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం నుంచి బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇది ఇది పక్కన పెడితే ఇంకా నిరుద్యోగులు ఇప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కదా, ఎన్నో ఉద్యమాలు చేసినాం కదా, ఎక్కడ పోయినా ఇప్పుడు నిరుద్యోగులు అవసరం లేదా? అయ్యా బల్మూరు బల్మూరు బల్మూరి వెంకట్ ఎక్కడ పోయినావు? ఇప్పుడు కనిపిస్తలేదా? ఇదే అశోక్ సార్ కదా, అప్పుడు మీ ప్రభుత్వంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు సపోర్ట్గా ఉద్యమాలు చేసింది కదా, ఇప్పుడు అదే సార్ నువ్వు ఎందుకు చేస్తా ఉన్నాడు? మీరు మంచి చేసినట్లేదు అదే అశోక్ సార్ ఎందుకు చేస్తా ఉన్నాడు? ఇప్పుడు ఇప్పుడు ఉద్యమాలు ఎందుకు చేస్తా ఉన్నాడు? ఇది పరిస్థితి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇప్పుడు తెలంగాణ ప్రజలు మొత్తం కూడా కేసీఆర్ గారిని మేము ఎందుకు పోగొట్టుకున్నాం, కేసీఆర్ గారిని ఎందుకు గద్దె దించినాం, ఎందుకు మేము ఓటు వేయాలని చెప్పేసి తెలంగాణ యావత్ తెలంగాణ మొత్తం ప్రజలు కావచ్చు, యువత కావచ్చు ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నారంటే ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా ఎందుకు ఏముంది మీకు అని అంటున్నారు కదా. అయ్యా సరే, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలలో కేంద్ర పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర అధికారం లేకుండా బీఆర్ఎస్ పార్టీ లేకపోతుండొచ్చు, కానీ తెలంగాణ గురించి తెలంగాణ గురించి పార్లమెంట్లో కొట్ కొట్లాడేవాడు కావాలి. మనకు కావాల్సింది కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుందా, బీఏ పార్టీ అధికారం వస్తుందా, ఇది కాదు మనకు కావాల్సింది. ఇదే తెలంగాణలో మన తెలంగాణకు రావాల్సినటువంటి డబ్బులు కావచ్చు, ఇతర సంబంధించినటువంటి అధికారాలు కావచ్చు, వాటిపై కొట్లాడే వారు కావాలి తప్ప కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏమొస్తుంది, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి పార్లమెంట్కి వెళ్తే ఏమొస్తుంది, ఇది తప్ప ముచ్చట. ఇంకోటి ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి హామీలు పెట్టిండు రేవంత్ రెడ్డి గారు.